Jagtial జిల్లా మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ స్పందనతో కలిసి స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన ఉత్పత్తుల మేళాను సోమవారం ప్రారంభించారు. స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్, బ్యాంకుల ద్వారా లోన్లు, వీధి వ్యాపారుల కుటుంబ సభ్యుల ప్రొఫైలింగ్, వీధి వ్యాపారుల సంఘాల ఏర్పాటు, కొత్త మహిళా సంఘాల ఏర్పాటు, వన మహోత్సవం తదితర కార్యక్రమాలు సెప్టెంబర్ తొమ్మిది తేదీ వరకు వంద రోజులు నిర్దేశించిన తేదీలో నిర్వహించబడతాయని మెప్మా ఏవో శ్రీనివాస్ వివరించారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే మెప్మా ఆధ్వర్యంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ను ఒకవైపు ప్రోత్సహించడంతో పాటు ఆర్థికంగా వారి అభ్యున్నతి కోసం పాటుపడే రీతిలో వారిని ఎంకరేజ్ చేస్తూ మార్కెట్లో వారు తయారు చేసినటువంటి ఉత్పత్తులను కొనుగోలు చేసే విధంగా ఇటు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచే విధంగా చేసిన కార్యక్రమం ఒక వంద రోజుల కార్యక్రమం. ఈ నేపథ్యంలో మెప్మా అధికారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ Jagityal ప్రాంతంలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వారు తయారు చేసినటువంటి వస్తువులన్నింటినీ కూడా ఈ రోజు మున్సిపల్ అంటే ఓల్డ్ బస్ స్టాండ్ ఆవరణలో ప్రజలకు అందుబాటులో విధ- ఉండే విధంగా అందుబాటులో ఉంచ ఉంచడం జరిగింది. ఈ వస్తువులను మార్కెట్లో తీసుకొచ్చి ఇటు మహిళలను అంటే స్వయం శక్తి స్వయం మహిళా ఉపాధి సంఘాల ఆధ్వర్యంలో చేసినటువంటి కార్యక్రమంలో ప్రోత్సహించడం ఒక ఎత్తు అయితే, మరోవైపు వారిని ఆర్థికంగా ఎదు- ఎదుగుదల చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు చేపడుతున్న ఈ వంద రోజుల కార్యక్రమం ఈ రోజు ప్రారంభమైంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా Jagityal జిల్లాలోని అన్ని మున్సిపల్ ప్రాంతాల్లో ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వంద రోజుల వరకు ఈ కార్యక్రమం తీసుకెళ్లనున్నారు. ఈ సందర్భంగా ఈ స్వయం శక్తి మహిళా సంఘాలు అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ప్రతి ఒక్కరికి కూడా మహిళలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు. All the best.
గౌరవ Commissioner and Director of Municipal Administration గారు, అలాగే మెప్మా ఎండి గారు నిర్దేశించినటువంటి వంద రోజుల యాక్షన్ ప్లాన్ లో భాగంగా, అనగా ఈ action hundred days action plan June second నుంచి సెప్టెంబర్ నైన్త్ వరకు కార్యక్రమాలు ఎంఏయుడి ద్వారా చేపట్టడం జరుగుతుంది. అన్ని మున్సిపాలిటీలలో ఇటు లోకల్ యాక్టివిటీస్, అలాగే మెప్మా యాక్టివిటీస్ కూడా ఇందులో ఈ హండ్రెడ్ డేస్ లో కండక్ట్ చేయబడుతుంది. అందులో భాగంగా ఈరోజు మహిళా సంఘాల ప్రొడక్ట్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రొడక్ట్ మేళా ఈ రోజు అంటే జూన్ సెకండ్ నాడు, పదహారు జూలై నాడు, అలాగే ఆగస్టు ఇరవై మూడు నాడు ఉన్నది. ఆ, దీంట్లో భాగంగా బ్యాంక్ లింకేజ్, స్ట్రీట్ వెండర్స్ కు లోన్స్ ఇప్పించడం కానీ, లేదా ప్రొఫైలింగ్, ఇవన్నీ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఆ పట్టణంలో ఉన్న- ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ కు వాళ్లకు సౌకర్యంగా ఉండడానికి స్ట్రీట్ వెండర్ షెడ్సే కావచ్చు, అలాగే జోన్స్ కూడా మళ్ళీ రివిజన్ చేయడానికి గౌరవ జీడీఎంఏ గారు ఆదేశాలు జారీ చేసిన క్రమంలో వాటిని కూడా మళ్ళీ పునరుద్ధరించి స్ట్రీట్ వెండర్స్ కి అనుకూలంగా చేయడం జరుగుతుంది.